మీరు కనుక ఒకసారి పాకిస్తాన్ వెళితే అక్కడ కొన్ని మదరసాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న స్కూల్స్ లాంటివి అవి. మనకెల్లా పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు అలా ఉంటాయో అట్లా. అంటే ఎందుకని ఇవన్నీ అంటే దాదాపుగా అంటే 12 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలను తీసుకెళ్తారు స్కూల్కి. 12 సంవత్సరాల నుంచి వాళ్ళకి వాళ్ళ యొక్క దేశాన్ని గురించి, వాళ్ళ మతాన్ని గురించి, మత విద్వేషాన్ని రెచ్చగొట్టే రీతిగా మతం మత్తులో ముంచుతారు వాళ్ళంతే. 12 సంవత్సరాల వయసు నుంచి వాళ్ళకి బాగా నేర్పిస్తారు పవిత్ర యుద్ధం, జిహాద్ అని. అరే మన దేవుని కోసం, దేవుని కోసం మనం అసలు ప్రాణాన్ని ఇయ్యాలి, అవసరమైతే మానవ బాంబులు అయిపోయి చచ్చిపోవాలంతే. పిల్లలండి, చిన్న చిన్న పిల్లలండి అలా తయారు చేస్తున్నారు. ఇక వాళ్ళు పెరిగి పెద్దయి వాళ్ళ దేశం కోసం వాళ్ళు ఏమైనా చేస్తున్నారు వాళ్ళు. అంటే ఎందుకంటున్నానంటే వీళ్ళు వాళ్ళ యొక్క దేశం కోసము, వాళ్ళ యొక్క మతం కోసము ఎవరైనా చంపేస్తారు, వాళ్ళైనా చచ్చిపోతారు. నిజంగా ఎందుకు వాళ్ళు అట్లా తయారయ్యారు? కరడుగట్ట నేరస్తులుగా వాళ్ళు ఎందుకు అట్లా అయిపోయారు, ఒక మతోన్మాదుల్లాగా అని కనుక మనం అంటే ఇదేమన్నా దేవుడు రాశాడా ఏమండి? అంటే ఉగ్రవాదుల గురించి, వీళ్ళు ఉగ్రవాదులుగా తయారవ్వాలి, వాళ్ళ దేశం కోసము, వాళ్ళ యొక్క మతం కోసం వాళ్ళు ఉగ్రవాదులు అయిపోవాలి అని చెప్పేసి దేవుడు ఏమన్నా రాశాడు ఇక్కడ? మరి ఎట్లా అయ్యారు వాళ్ళు? వాళ్ళ పెద్దలు, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ యొక్క పేరెంట్స్ అలా వాళ్ళని తయారు చేసారు తప్ప దేవుడు అక్కడ రాయలేదు. అంటే మీరు అంటారు కదా, మాదేమి లేదండి అంత వాడు రాత అని చెప్పేసి. ఎంత తప్పు మీరు ఆలోచించాలి ఇక్కడ.